Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొక దినమును చూడడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ సమయమందు ప్రతి ఒక్కరూ నీ వాక్యమును వినగలిగే హృదయాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరికి గ్రహించగల మనస్సు, వినగల చెవులను అనుగ్రహించండి. మాట్లాడుచున్న నన్ను నీ సిలువ చాటున మరుగుపరచమని అడుగుచున్నా. బలహీనులను ముట్టి బాగు చేయండి. నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరికి నిరీక్షణ రావడానికి కృపను అనుగ్రహించమని ఈరోజు మేము చేసే ప్రతి పనిలో నీ సహాయము కొరకు అర్జిస్తున్నాం. మాతో ఉండి మమ్మలను నడిపించమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానములో రెండవ లైన్లో మనం చూస్తే, అనగా రెండవ సెంటెన్స్లో మనం చూస్తే, కుమ్మరి చేతుల్లో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారులారా మీరు నా చేతిలో ఉన్నారు. చూడండి ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలీయులట దేవుని చేతిలో ఉన్నారట. మనం ఎవరి చేతిలో ఉన్నాం? మనం ఇశ్రాయేలీయం కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనలను ఆత్మీయ ఇశ్రాయేలీయులుగా ప్రభువారు చేశారు. మనము ఆయన చేతిలో ఉంటే మనకెన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఎన్నో లాభాలు ఉన్నాయి. ఉదాహరణకు మరి మనుషులు మాట్లాడుకునేటువంటి మాటల్లో కొన్ని మనం గమనిస్తూ ఉంటాం. వాడు నా చేయి దాటిపోయాడు, లేదంటే మా మాట వినడం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అనగా మన పిల్లలు మన చేతిలో ఉంటే, అనగా మన మాట వింటే వాళ్ళకి మంచి భవిష్యత్తు దొరుకుతుంది. మాట వినకపోతే ఎవరి పిల్లలైనప్పటికీ కూడా వారి యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకమే. అలాగే దేవుని మాట మనం వింటే మనం ఆయన చేతిలో ఉన్నాం. చాలామంది చెప్తుంటారు, మా పిల్లలు చాలా మంచివాళ్ళండి, మా మాట దాటి వెళ్ళరు, వాళ్ళు మేము అన్నట్టుగానే ఉంటారు, మేమేం చెప్తే అది చేస్తారంటారు చూసారా. అనగా ఆ పిల్లలు వారి చేతిలో ఉంటారు. అలాగే మనము దేవుని చేతిలో ఉన్నామా లేదా? పేరుకు మాత్రం క్రైస్తవులు అని చెప్పుకొనుచు అన్య సంప్రదాయాలు జరిగిస్తూ ఉన్నట్లయితే మనం ఆయన చేతిలో లేనట్లే. మనల్ని ఆయన చేతిలో పెట్టుకుని ఎలా మోస్తారు చెప్పండి? ఒక తల్లి చంకన తన బిడ్డను ఎత్తుకున్నప్పుడు ఆ బాబు కానీ పాప కానీ సహకరిస్తే చక్కగా జోకడుతుంది, భుజాన్ని వేసుకుని ఎక్కిరిస్తుంది. ఆ పైకి ఎక్కిన తర్వాత అల్లరి చేస్తే, అటు ఇటు కదిలిపోతే తల్లి కానీ ఎవరైనా సరే వెంటనే క్రింద విడిచిపెట్టేస్తారు. అలా ప్రభునందు ప్రియులారా, మనము ఆయన చేతిలో వినయము కలిగిన వారమై తగ్గించుకుని ఉన్నట్లయితే మనకెన్నో ఆశీర్వాదములు. ఈ నూతన సంవత్సరములో ఒకవేళ మనము ఆయన చేతిలో ఉండగలిగితే, ప్రభు ఆ చేతిలో ఉండటం అంటే ఆయన చిత్తాన్ని జరిగించడం, ఆయన మాటకు లోబడటం. అలా లోబడినట్లయితే మనం ఆశీర్వాదం పొందుకుంటాం. రెండవది, మనకు స్వస్థత కలుగుతుంది. మూడవది, ఎన్నటికీ నశించిపోమట. అలాగే నాలుగవది, ఆయన మనల్ని గాయాలను కడతారట. ఐదవది, అపహరించబడము. మనల్ని ఎవరు అపహరించలేరు, సాతాను మనలను అపహరించలేడు. ఆరవది, మనం పడిపోయినప్పుడు ఆయన లేవనెత్తేటువంటి దేవుడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇన్ని ఆశీర్వాదాలు మనం బైబిల్ గ్రంథం ఆధారంగా చెప్పగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఈ నూతన సంవత్సరం ఆయన చేతిలోంచి మనం దాటిపోవద్దు. ఆయన చేతిలో ఉందాం, ఆయన రెక్కల నీడలో ఉందాం. ఆయన రెక్కల నీడ క్రింద మనకు ఆశ్రయం. కోడి పిల్లలు తన తల్లి అయినటువంటి తల్లి దగ్గర ఉన్నట్లయితే, రెక్కల చాటున ఉన్నట్లయితే పక్షి నుండి అవి ప్రమాదం నుండి తప్పించబడతాయి కదా. మనము కూడా దేవుని సన్నిధి అనేటువంటి రెక్కల క్రింద ఉందాం, దేవుని మాట విందాం, ఆయన చేతిలో ఉందాం. అలా ఉంటే గనక ప్రభువారు ఏమంటున్నారంటే, కుమ్మరి చేసినట్లు నేను మీకు చేయలేనా? కుమ్మరి ఏం చేస్తాడు? తనకిష్టమైనటువంటి రీతిలో, తనకిష్టమైనటువంటి ఆ పాత్రగా చేయగలుగుతాడు కుమ్మరి. అలాగే మన ప్రభువారు కూడా మనము ఆయన చేతిలో ఉన్నట్లయితే ఆయనకి ఇష్టమైనటువంటి పాత్రగా ఆయన చేసేటువంటి దేవుడు, ఆయనకి ఇష్టమైనటువంటి రీతిలో మలిచేటువంటి దేవుడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం ఆయన చేతిలో వినయ విధేయతలు కలిగి ఆయన చేతిలో ఉందాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord. ప్రభువు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.